ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు మనము తిరుపతి గురించి తెలుసుకుందాం. తిరుపతిలో ఎట్లా ఉంటుంది, ఏం కథ, మనకు దర్శనము ఎన్ని గంటలు అదవుతుంది అని చెప్పేసి తెలుసుకుందాము. ఇప్పుడైతే మేమైతే ప్రజెంట్ అయితే మనకు తిరుపతికి అయితే వెళ్తూ ఉన్నాము. మనము ట్రైన్ రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. ట్రైన్ రిజర్వేషన్ అయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి జర్నీ చేయడానికైతే మనకు ఈజీగా ఉంటుంది కాబట్టి దాంతోపాటు అయితే మేము ఒక ప్లాన్ అంటూ చేసుకుని మేమైతే రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. తర్వాత మనకు జనరల్ అంటే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందుకోసం అని చెప్పేసి మేమైతే ఇక్కడ రిజర్వేషన్ అయితే చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మనకు ముందుకు పోదాం, అక్కడ ఎట్లా ఉంది ఏం కథ అని చెప్పేసి మనకు అన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడైతే మేము దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు మనకు తిరుపతికి కొంచెం ఆల్మోస్ట్ దగ్గర రైల్వే స్టేషన్ దాటిన తర్వాత తిరుపతి రైల్వే స్టేషన్ వస్తుంది. అక్కడైతే మనం దిగిన తర్వాత అక్కడ నుంచి మనమైతే బస్సులు అయితే ఉంటున్నాయి. ఆ బస్సులు మనకు కొండపైకి పోవడానికైతే మనకు అక్కడ ఛార్జెస్ అయితే మనకు వాళ్ళు అంటే బస్సును బట్టి ఉంటుంది. ఒక్కొక్క బస్సుకు ఒక్కొక్క రేటు. తర్వాత మనకు ఏసీ బస్సులో పోవాలంటే ఏసీ బస్సుకు ఒక రేటు. తర్వాత మళ్ళీ మనము వితౌట్ ఏసీ బస్సు పోవాలంటే దానికి రేటు. మనకు అలా అయితే ఛార్జెస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఏసీది కావాలంటే మూడు వందలు అప్ అండ్ డౌన్ అయితే తీసుకుంటున్నారు. మామూలుగా మనకు వితౌట్ ఏసీ అని అనుకుంటే మాత్రం వన్ ఎయిటీ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. అంటే సింగిల్ తీసుకుంటే ఒక ఛార్జు, అప్ అండ్ డౌన్ తీసుకుంటే ఒక ఛార్జు. మనం ఇక్కడ కొండ దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడైతే మనకు బస్సును అంతా చెక్ చేసి మనకు ఏమేమి ఉన్నాయి, మన దగ్గర ఎలాంటి పరికరాలు ఉన్నాయని చెప్పేసి చెక్ చేసిన తర్వాత వాళ్ళైతే కొండపైకి వదులుతారు. ఇప్పుడు మేము కొండపైకి వచ్చేసినాము. ఇక్కడ కొండపైన మనమైతే లోపలికి ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మనకు ఇదంతా మనకు పైన కొండ పైన అయితే మనకు ఇదంతా తిరుపతికి ఆల్మోస్ట్ మనము శ్రీవారి సన్నిధి ఏరియాలో అయితే మనము చేరుకున్నట్టు. ఇదంతా మనకు లోపట మేమైతే ఇప్పుడు అక్కడ రూములు అయితే తీసుకోవడం జరిగింది. రూములు కూడా మనకు రకరకాల రూములు ఉన్నాయి. మనకు ఏంటంటే నూట యాభై నుంచి రెండు వందలు, మూడు వందలు, తర్వాత నాలుగు వందలు, ఐదు వందలు అట్లా మన మన స్టేజ్కి తగ్గట్టు అయితే ఉన్నాయి. మేమైతే మేము ఒక పదిహేను మంది ఇరవై మంది లోపు అయితే పోయినాం కాబట్టి మాకు పెద్దది కావాలని చెప్పేసి అంటే మాత్రం మాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే మనకు పదిహేను వందలు ఛార్జ్ అయితే చేయడం జరిగింది. మన లేదు మనకు తక్కువలో కూడా కావాలంటే తక్కువలో కూడా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్లో అయితే మనకు వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఇస్తూ ఉన్నారు. లేదు అది కూడా దొరకలేదు అని అనుకుంటే మనకు అక్కడ లాకర్లు కూడా ఉన్నాయి. అక్కడ ఎక్కడ చూసినా కానీ మనకు ఆ లగేజ్ పెట్టుకోవడానికి అయితే లాకర్లు కూడా ఫ్రీ లాకర్స్ ఉన్నాయి. అందులో మనము లాకర్స్ పెట్టుకొని సామాను పెట్టుకొని వాళ్ళంటూ ఒక చాబీ ఇస్తారు. తాళం వేసి మనం తాళం మన దగ్గర పెట్టుకొని మళ్ళీ తర్వాత మనం పడుకోవడానికి కూడా అదే లాకర్ దగ్గర ఎక్కడైతే మనకు హాల్ ఉంటుంది హాల్లో కూడా మనము స్టే చేయడానికి ఉంటుంది. అన్ని రకాలైతే అక్కడ మనకు సౌకర్యాలు అయితే ఉంటాయి. అది కూడా అదొక ఆప్షన్. ఇప్పుడైతే మేము లైన్లోకి వచ్చేసి ముందటికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు తినడానికి ఫుడ్, బ్రేక్ఫాస్ట్ చేయడానికి, ఎందుకంటే చాలా దూరం నుంచి భక్తులు వస్తారు కాబట్టి దాంతోపాటు వాళ్ళు మామూలుగా ప్రొద్దున బ్రేక్ఫాస్ట్, పాలు అలాంటివి అయితే మనకి ఇక్కడ ఇస్తూ ఉంటారు వెయిటింగ్ హాల్లో. ఇప్పుడు మనమైతే ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్. ఈ మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచే మనము దేవుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళి తర్వాత మళ్ళీ ఇదే దారి నుంచి మనం బయటికి వస్తూ ఉంటాము. ఇక్కడైతే మనకు శ్రీవారి ఒరిజినల్ దర్శనము ఇది. శ్రీవారి లోపల మనకు దర్శనం అయితే మంచి దర్శన భాగ్యం అయితే దొరికింది. మాకైతే ఒక నలభై నలభై ఐదు నిమిషాలలో అయితే దర్శనం అయితే దొరికింది. దాంతోపాటు మేము తొందరగా దర్శించుకొని శ్రీవారిని అయితే మనము మనస్ఫూర్తిగా కోరుకొని మనము బయటకు రావడం జరిగింది. బయటకు బయటకు రావడం జరిగింది. ఇదంతా మనకు బయట దేవుడు మెయిన్ ఏదైతే గుడి ఉందో శ్రీవారి మనకు వెంకటేశ్వర స్వామి మీది మనకు శిఖరం ఇది. ఈ శిఖరం అక్కడ నుంచి మనకు కొద్దిగా ముందడికి వస్తే లడ్డు కౌంటరు. ఈ లడ్డు కౌంటర్ అయితే మనకు లైన్ బట్టి మనకు అక్కడ మనకు ఎన్ని లడ్డూలు కావాలన్నది మన ఇష్టంగా మనం తీసుకోవచ్చు. కాకపోతే లడ్డు అయితే మంచి ఒక వాసన, మంచి శ్రేష్టంగా మనకు ఒక పది లడ్డూలు అన్నా మనకు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఎన్ని లడ్డూలు కొరత లేకుండా అయితే వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఎన్ని కావాలంటే అన్ని మనకు అక్కడ టికెట్ కొనుక్కొని ఆ తర్వాత లడ్డూలు తీసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇదంతా మనకు బయట కోనేరు కోనేరు ఇదంతా మాడ వీధులు. మనకు ఏదైతే దేవుడి ముందట మనకి ఇదంతా పక్కన ఇది రైట్ సైడ్లో మనకు ఇదంతా మనకు కోనేరు ఉంది. అక్కడ మనకు కానిచ్చేది మెయిన్ టెంపుల్ అది మనము వెంకటేశ్వర స్వామిది. ఇదంతా బయట మనకు కోనేరు. ఈ కోనేరులో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నీళ్ళు లేవు. ఎందుకంటే వాళ్ళు చిన్న మామూలుగా మన ఏదో మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి వాటర్ తీసేయడం జరిగింది. తీసేసి దానికి ఏదో కావాల్సిన పనులైతే చేస్తూ ఉన్నారు. పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు అయితే ఇక్కడ భోజనం ఎప్పుడు మనకు భక్తులకైతే ఎలాంటి లోటు లేకుండా మంచి భోజనం అయితే అందిస్తూ ఉంటారు. ఇది మనకు లోపటైతే ఇదంతా మనకు ఇది మనకు శ్రీవారికి సంబంధించిన కొండ పైన మనకు ఎలా పోతుంది ఎలా అని చెప్పేసి మనకు అక్కడ మంచి ఒక మ్యాప్ అయితే ఇక్కడ మనకు చూపించడం జరిగింది. మన ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడ ఉంది మనం ఇదంతా మనం దీన్ని చూస్తే మనకు మన పురాణాలు గుర్తుకొస్తాయి. ఎందుకంటే మనకు కాశీ నుంచి పడితే మనకు ఇక్కడ దాకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ఇక్కడ మనకి ఇవన్నీ వాళ్ళు టీటీడీ వారు అయితే మంచి ఒక అది ఇవ్వడం జరిగింది. ఇదంతా మనకు అన్నదాన కేంద్రము. ఇందులో మనము ఉచితంగా భోంచేయచ్చు మనకు. ఎందుకంటే మనం ఎంత తినాలనుకుంటే అంత బో ఫుడ్ అయితే వాళ్ళు అది అవుతూ ఉంటారు. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ గల్లీలు ఇది ఏదైతే కనొస్తుందో ఇక్కడ నుంచి అయితే మనం ముందడికి పోతే ఇక్కడ మనకు అక్కడ ఉచితంగా మనము ఏదైతే లగేజ్ ఎప్పుడైతే మనము కింద మనము బస్సులో వచ్చేటప్పుడు కానీ తర్వాత మళ్ళీ మనము కాలినడకతోటి వచ్చినప్పుడు అక్కడైతే మనకు లగేజ్ ఏదైతే ఉంటుందో ఆ లగేజ్ మనము అక్కడ ఇచ్చి ఇచ్చి వాళ్ళైతే ఇక్కడ భద్రపరుస్తారు. అక్కడ నుంచి మనము కింద నుంచి మనము లగేజ్ని తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడైతే లగేజీ భద్రపరుస్తారు. భద్రపరిచినప్పుడు మనము మన సెల్ ఫోన్లు కూడా ఎప్పుడైతే మనకు కొంతమంది తెలియక మనము సెల్ ఫోన్లు కూడా మనం తీసుకొని వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడైతే అక్కడ మనకు ఏదైతే క్యూ ఉంటుందో ఆ క్యూ కాంప్లెక్స్లో అయితే వాళ్ళు సెల్ ఫోన్లు అయితే అలో చేయరు కాబట్టి మనకు టెంపుల్లోకి, అందుకోసం అని చెప్పేసి వాళ్ళు అక్కడ తీసుకొని మళ్ళీ వాళ్ళు ఇక్కడ కలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ఉచితంగా మనకు లగేజ్ అని రాసి ఉంది. ఇక్కడైతే వాళ్ళు అన్ని భద్రపరుస్తారు. మళ్ళీ మనము ఇప్పుడు ఎక్కడైతే ఈ జ్యోతి వెలిగిస్తామో మనము బయట మనకు ఇదంతా మనకు శ్రీవారి బయటకు వెళ్ళిన తర్వాత ఈ మెట్ల నుంచి పైకి వెళ్ళిన తర్వాత మనకు రైట్ సైడ్లో అయితే ఇది ఉచిత లగేజ్ కేంద్రం అక్కడ ఉంటుంది. అందులో అయితే మనం కలెక్షన్ చేసుకోవచ్చు మనకు. ఎందుకంటే కొంతమంది చాలా మటుకు అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎక్కడను ఏం కథను అని చెప్పేసి. మేము కూడా అలా కన్ఫ్యూజ్ అయినాం. కాకపోతే ఇప్పుడు ఎవరికన్నా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకు దేవుడికైతే మనకు దర్శనానికి ఇక్కడ నుంచి మనకు శ్రీవారి ఇది ఇక్కడ మన ముందట మనకు ఆంజనేయ స్వామి, తర్వాత మిగతా వేరే దేవుడు కూడా ఉంటాడు. ఇక్కడ కూడా మనము దీపారాధన అయితే చేస్తూ ఉంటాము. దీపారాధన చేసి ఇక్కడ నుంచి కూడా మనం శ్రీవారిని అయితే మనము మంచి దర్శ దర్శనం అయితే చేసుకుంటాము. ఇక్కడ నుంచి కూడా బయట నుంచి ఇదంతా మనకు మళ్ళీ అక్కడ నుంచి మనము ఇక్కడ మనకు మీద ఆ కొండపైన ఇటు ఇటు మూడు అటు మూడు అని చెప్పేసి కొండపైన మనకు ఒక ఇరవై ముప్పై నాలుగు కిలోమీటర్లు వస్తూ ఉంటుంది. అటు ఇటు అప్ అండ్ డౌన్ అయితే. ఇప్పుడు ఇక్కడ అక్కడ నుంచి అయితే మనకు కొండపైన మనకు శ్రీవారి మెట్లను ఉంటాయి, శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలకు తర్వాత ఆ పక్క శిలాతోరణము, తర్వాత చక్రతీర్థం అని చెప్పేసి ఇవి మూడు ఒక పక్కన ఉంటుంది. ఈ మూడు ఒకే ఒకే రోజు మనం దర్శనం అయిపోయిన తర్వాత మనము మరుసటి రోజు మనకు టైం ఉంటే మాత్రం ఈ పక్క మనం ఈ మూడు చూసుకొని తర్వాతే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనము ఇక్కడ వేరే పక్కకు మళ్ళీ మనము ఏదైతే మనకు పాప వినాశనం, ఆకాశగంగా, తర్వాత వేణుగోపాల స్వామి, ఇవి మనకు ఈ మూడు టెంపుల్ మూడు ఇవి కూడా చూసుకొని మనకు ఆ రోజంతా మనకు ఒక మంచి దేవుడి దర్శనం అయితే చేసుకొని తర మరుసటి రోజు తిరుగు ప్రయాణం అయితే మనము రావచ్చు. తిరుగు ప్రయాణంలో కూడా మనకు కిందికి వచ్చిన తర్వాత మనకు తిరుగు ప్రయాణము సీదా మనకు బస్సులు కూడా సౌకర్యాలు ఉన్నాయి. మనకు ప్రైవేట్గా మనకు బండ్లు కావాలంటే కూడా అక్కడ మనకు కారు కావచ్చు, నలుగురు ఉంటే నలుగురు, పది మంది ఉంటే పది మంది, ఆయా మన వెహికల్స్ అయితే మనకు అక్కడ కిరాయికి దొరుకుతుంది. లేదు అని అనుకుంటే మనకు గవర్నమెంట్ బస్సు కూడా మనకు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇటు ఇటు మూడు పక్కలకు ఇటు మూడు పక్కలకు అంటే రాను పోను నలభై, రాను పోను ఎనభై రూపాయలల్లో మనము తిరిగి రావడానికి అవుతుంది. ఆ తర్వాత మేమైతే ఆ రోజంతా దర్శనం చేసుకుని మేము కొండ కిందికి దిగడం జరిగినది. ఈ కొండ పైనుంచి అయితే మనకి ఇప్పుడు కిందికి దిగు తిరుపతికి వస్తూ ఉన్నాము. దిగు తిరుపతి నుంచి మేము మళ్ళీ ఇదంతా మనకు కింద కానిచ్చేదంతా దిగు తిరుపతి. ఇది ఎంత బ్యూటిఫుల్గా అంటే ఎంత బ్యూటిఫుల్ సిటీ పట్టణం అయితే మంచి ఒక మనకు చూడ్డానికి ఎంత బాగా అనిపిస్తుంది అంటే అలా అభివృద్ధి అయితే మంచిగా అయింది. తిరుపతి అయితే మనకు సౌకర్యాలు కూడా అలాంటి సౌకర్యాలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి మనకు అతి దగ్గరలో ఉన్న శ్రీకాళహస్తి పట్టణము ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగంగా అక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉన్న పరమేశ్వరుడు స్వయంగా కొలువుదీరి ఉంటాడని ప్రజల నమ్మకము. ఈ లింగానికి ప్రాణం ఉంటుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ఇదైతే మనకు స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంటుంది. గాలిని సూచిస్తూ ఈ ఆలయము రాహు కేత కేతు క్షేత్రంగా దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. బయట ఆలయము పదకొండవ శతాబ్దంలో రాజేంద్ర చోళులు, ఆ తర్వాత మన రాజులు విజయనగర రాజులచే నిర్మింపబడిన వాయు రూపంలో శివుడు కాళహస్తీశ్వరుడుగా పూజింపబడతాడు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరొక ప్రత్యేకత కూడా ఉంటుంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాలలో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ కొన్ని చోట్ల భక్తులు కూడా అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఈ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవ్వరు కూడా తాకరు. ప్రాణ వాయులింగంగా పూజలందుకుంటూనే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూర లింగంగా కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ లి శివలింగాన్ని ప్రతిరోజు పచ్చ కర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తూ ఉంటారు. శ్రీకాళహస్తీశ్వర ఓం నమః శివాయ.